Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన ప్రభుత్వ భూమిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ రాయిని తొలగింపుపై జిల్లా కలెక్టర్కు కమ్యూనిస్టులు ఫిర్యాదు. సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్టులు డిమాండు. అండగా దళిత హక్కుల పోరాట సమితి విగ్రహ స్థాపనలో పోరాటానికి సిద్ధమైన రాష్ట్ర జిల్లా నాయకులు ఎస్ నాగరాజు, వి దామోదరం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జానుడు జాగా కేటాయింపులో అధికారుల నిర్లక్ష్యం, పెత్తందారులకు కొమ్ము కాస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్టులు డిమాండ్. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం దాసరపల్లి గ్రామంలో రోడ్డు పక్కన ఉన్న స్థలంలో స్థానికంగా ఉన్న కొంతమంది దళితులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ స్థాపన కోసం ఒక బొమ్మ రాయిని అక్కడ నాటారు. అది గమనించిన నాయకులు, స్థానికులు, అధికారులు కలిసి ఆ రాయిని, ప్రతిష్ఠించిన రాయిని పీకేశారు. ఈ నెల మూడవ తేదీన ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికంగా కొంతమంది ప్రజలు ఆ రాయిని తొలగింపుపై అధికారులకు అడ్డు తగిలితే వారిపైన భయభ్రాంతులకు గురి చేసే పోలీసులు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు, స్థానికంగా కొంతమంది టీడీపీ నాయకులు వారిపై తప్పుడు కేసు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేశారు. అసలు స్వార్థం వారిది కాదు. స్వార్థం అనే పదానికి అర్థం చెప్తున్న అధికారులు, మరి ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్న అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ ఆశయం, అంబేద్కర్ రాజ్యాంగ కర్త అని తెలిసి కూడా తప్పు చేస్తున్న ఈ అధికారులను, ఆ యొక్క పెద్ద మనుషులను, పెత్తందారులను, పార్టీ పెద్దలను కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా కొంతమంది స్థానికంగా జిల్లా నా జిల్లా కమిటీ సిపిఐ నాయకులను కలిశారు. దీంతో వారు గలమెత్తారు, పోరుబాట పెట్టారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన గళం విప్పారు. అనంతరం జిల్లా కలెక్టర్కి ఈ వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ ప్రజలకు, ప్రభుత్వానికి మరి అనేక సమస్యల పట్ల ఎన్నో రకాలుగా ప్రభుత్వంలో ఉన్న నైతిక విలువలను, లౌకిక రాజ్యాన్ని, రాష్ట్ర సంవిధానాన్ని, రాష్ట్ర పాలనను, ప్రజాపాలనను, రిజర్వేషన్లను, మరి అలాగే ప్రజా ప్రజలను ఏర్పాటు చేయడం, పంచాయతీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు పాలన ఎలా సాగించాలి, పరిపాలన ఎలా ఉండాలి, పరిపాలనకు తంగ సంబంధిత చట్టాలు ఎలా ఉన్నాయి, శాసనాలు ఎలా ఉన్నాయి, పార్లమెంటు ఎలా కొనసాగాలి అనే నిర్దేశితమైన రాజ్యాంగాన్ని అనువదించిన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు, మహానాయయుడు అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నిలుపుకొనుటకు, నెలకొల్పుకోవడానికి ఎందరో అడ్డంకులు తగులుతున్నారు. అయితే వారు మాత్రం రాజ్యాంగపరంగా అన్ని పదవులు ఆశించవచ్చు. ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే అన్ని అడ్డంకులే. ప్రతి చోట ప్రతి నోట ఈ అడ్డంకి మాట ఎందుకో కానీ రాజ్యాంగ నిర్మాత అంటే ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన అన్నీ అలవర్చుకోవచ్చు, వాడుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు, మరి అన్నీ పొందుకోవచ్చు. అయితే ఆయన విగ్రహం పెట్టాలంటే సంబంధిత గ్రామీణ ప్రాంతాల్లో అయితేనేమి, మండలాల్లో అయితేమి, జిల్లాలో అయితేమి, రాష్ట్ర స్థాయిలో అయితేమి, దేశ స్థాయిలో అయితేనే అడుగడుగున అవరోధాలు, అడ్డంకులు, కుట్రలు, కుయంతులు, అసూయలు, ఈర్ష్యా ద్వేషాలు ఎందుకో మరి భారతదేశంలో ఉన్న ఈ ప్రజలకు. మరిన్ని వివరాలు కమ్యూనిస్టుల నోట్లలో.
ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ విగ్రహాన్ని, ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ విగ్రహాన్ని, దాసరాపల్లి ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ విగ్రహాన్ని, బైరెడ్డిపల్లి మండలం దాసరాపల్లి ప్రభుత్వ భూమిలో అంబేద్కర్ విగ్రహాన్ని, అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహాన్ని అంబేద్కర్ విగ్రహాన్ని అడ్డు తగులుతున్న వారిపై చర్యలు, అడ్డు తగులుతున్న వారిపై చర్యలు, అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి అడ్డు తగులుతున్న వారిపై చర్యలు. దాసరాపల్లి అంబేద్కర్ విగ్రహాన్ని బైరెడ్డిపల్లి మండలం దాసరాపల్లి దళితవాడలో ఈ నెల మూడవ తారీఖున దాసరాపల్లి దళితవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే ఆడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు ఆ విగ్రహాన్ని తొలగించడం దుర్మార్గం. మేము ఎందుకు చెప్తున్నానంటే టీహెచ్పిఎస్గా దళిత హక్కుల పోరాట సమితిగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఆడ ప్రభుత్వ భూమి, ఆ భూమిలో ఎవరికి కానీ ఎలాంటి అభ్యంతరం లేదు. ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేకపోయినా అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే కొంతమంది అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి గిట్టని వారు, ఇష్టపడిన వారు వాళ్ళు వచ్చి దాన్ని తొలగించడానికి చాలా దుర్మార్గం, అన్యాయం అనేసి కూడా టీహెచ్పిఎస్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే దళిత వాడికి సంబంధించినటువంటి దాసరాపల్లి గ్రామస్తులు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూములంతా కూడా ప్రభుత్వ కార్యాలయాలకి, సచివాలయ సచివాలయానికి, గ్రామ పంచాయతీకి, అదేవిధంగా రైతు భరోసా కేంద్రానికి, వాటర్ ట్యాంకులకు, రాముడి గుడికి వీధి కోసం అనుభవంలో ఉన్నటువంటి స్థలాన్ని వాళ్ళు ఇస్తే, వాళ్ళు కేటాయిస్తే, ప్రభుత్వానికి సహకరిస్తే ప్రభుత్వ భూమిలో పెట్టుకోవడానికి కొంతమంది అడ్డు తగులుతున్నారు, దానికి ఒత్తాసు పలుకుతున్నారు ఆడున్నటువంటి అధికారులు. అందుకే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ఈరోజు కలిసాం.
జిల్లా కలెక్టర్ ఒకటే చెప్తున్నాం, ఇది ప్రభుత్వ భూమి, ఈ యొక్క భూమిని పరిశీలించండి, అభ్యంతరం లేదు. అలాంటి స్థలంలో అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి మీకెందుకు ఈ బాధ అని మేము ప్రశ్నిస్తున్నాం. ఏదో కొంతమంది అధికారులు రాజకీయ నాయకులు తొత్తులుగా ఏర్పడి అట్లా పెట్టనీయకుండా చేస్తున్నారు. దీన్ని ఒప్పుకోము. మేము తప్పనిసరిగా ఆ యొక్క దాసరాపల్లి ప్రభుత్వ భూములను పెట్టాలని కూడా జిల్లా కలెక్టర్ గారికి దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రయత్నం చేయాలని కూడా, చర్యలు తీసుకోవాలని కూడా కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం.
గారికి మేము ఇక్కడ డిహెచ్పిఎస్ తరఫున విన్నవించేది ఏమంటే, మేము అక్కడికి గ్రామాన్ని సందర్శించడం జరిగింది దళిత హక్కుల పోరాట సమితి తరఫున. అక్కడ సందర్శించినప్పుడు ఆ స్థలాన్ని చూస్తే ఎటువంటి వివాదం అయితే లేదు. ఆల్రెడీ విగ్రహాన్ని నెలకొల్పి మూడు రోజులు నాలుగు రోజులు అయినాక దురుద్దేశంతో ప్రభుత్వ అధికారులు దాన్ని తొలగించడం, పక్క ఊర్లో సాగుకు వెళ్ళిపోతే అది చూసుకొని అదునుగా అదే అదునుగా పోలీసు అధికారులు మరి ఎంఆర్ఓ గారు ఆ ఊర్లో చొరబడి ఆ విగ్రహాన్ని తీసుకుని తీసేయడం ఎంత దారుణం అంటే, నెలకొల్పినటువంటి విగ్రహాన్ని కూడా తీసేయడం అంటే ఎంత దారుణం. ఆ ఊర్లో పంచాయతీ చేరి తీర్మానం చేసుకొని మనం ఇక్కడ స్థలంలో అందరికీ అబ్జెక్షన్ లేని స్థలంలో ఇక్కడ పెట్టుకుందామని వాళ్ళు నెలకొల్పుకున్నాక ఇలాంటి పరిస్థితి చేసినారంటే అధికారులు ఎంత దుర్మార్గమైన సరే. అధికారుల దగ్గరుండి నెలకొల్పాల్సింది పోయి అధికారులే అక్కడ ఆ ఆ ఊర్లో ఆ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పారో అదే స్థలంలో మరి ఆ కలెక్టర్ గారు చర్య తీసుకుని నెలకొల్పాలా, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం ఇస్తామనేసి కూడా దళితులంతా ఏకమై ఉద్యమించి విగ్రహాన్ని నెలకొల్పేదాకా మేము విశ్రమించమని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం కలెక్టర్ గారికి.
Yeah.